అయోధ్యలో భవ్యమైన రామ మందిరంలో ప్రాణ ప్రతిష్టాపకు సన్నాహాలు జరుగుతున్నాయి. ఎల్లుండి సోమవారం రోజున దివ్యమైన ముహూర్తంలో వేద మంత్రాల సాక్షిగా బాలరాముడి విగ్రహాన్ని ప్రతిష్ఠించనున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు దేశ విదేశాలకు చెందిన ఎందరో అతిథులు తరలివస్తున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేతుల మీదుగా బాలరాముని నేత్రాలను విప్పి మొదటి పూజ చేస్తారు. అంతటితో శ్రీరామచంద్రుల వారి ప్రాణ ప్రతిష్టాపన సాకారమవుతుంది. మరి బాలరాముడి విగ్రహం విశిష్టత ఏంటి, ఇక్కడ ఆలయంలో ప్రత్యేకతలేంటి అనే విషయాన్ని ఇవాటి మిడ్ డే డిబేట్లో చర్చిద్దాం. మనతో మాట్లాడేందుకు సత్యబ్రహ్మం గారు, శిల్పకళా నిపుణులు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సత్యబ్రహ్మం గారు నమస్తే అండి. సార్, హిందువుల ఆరాధ్య దైవం రాముడు, మరి శ్రీరామచంద్రుని రామ మందిరం అయితే ప్రారంభానికి దగ్గరలోనే ఉంది. శతాబ్దాల హిందూ కళ నెరవేరిందనుకోవాలా సత్యబ్రహ్మం గారు? ఓకే, మనతో మాట్లాడేందుకు భాస్కర్ యోగి గారు, ఆధ్యాత్మికవేత్త మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. భాస్కర్ యోగి గారు నమస్తే అండి.
నమస్తే, నమస్కారాలు చెప్పండి.
సార్, అయోధ్యలో రామ మందిరం అయితే ప్రారంభోత్సవానికి రెడీ అవుతుంది. శతాబ్దాల హిందువుల కళ నెరవేరిందనుకోవాలా?
నెరవేరినట్టే కదా. ఐదు వందల సంవత్సరాల సుదీర్ఘ పోరాటము, ఒక లక్ష డెబ్బై ఆరు వేల మంది ఆత్మ బలిదానం, సుమారు ఒక నూట డెబ్బై ఏళ్ల కోర్టు తీర్పులు, వ్యాజ్యాలు, వీటన్నిటి మధ్య ఇవాళ జన్మస్థానానికి సంబంధించినటువంటి రాములల్లా విముక్తిని పొంది భవ్యమైనటువంటి మందిరాన్ని నిర్మింపజేసుకొని భారతదేశం యొక్క హిందూ ధర్మం యొక్క స్వాభిమానాన్ని ప్రతిబింబించేటట్టుగా ఇవాళ ఎల్లుండి రామ్లల్లా ప్రాణ ప్రతిష్ఠ జరగబోతుంది. అది మొత్తం భారతీయ సమాజానికి, భారత ఆధ్యాత్మిక తత్వానికి, ఈ దేశం యొక్క ప్రాచీన సంస్కృతికి అన్నింటికీ గర్వకారణంగా మనం చెప్పచ్చు.
అలాగే భాస్కర్ యోగి గారు, అలాగే బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ అంటున్నారు. ఈ ప్రాణ ప్రతిష్టకు ఉండే విశిష్టత ఏంటి, దీని గురించి ఏమన్నా చెప్పగలుగుతారా?
అంటే ఏదైనా మనం ఒక దృష్టికోణంతో చూసేటప్పుడు ఆగమ శాస్త్రాల దృష్టికోణంతో ఇక్కడ చూడాల్సి వస్తుంది మనము.
అంటే ప్రాణప్రతిష్ఠ అనేటటువంటిది అక్కడ ఉన్నటువంటి రాముని విగ్రహము, రాముని మందిరము పదిహేను వందల ఇరవై ఏళ్ళ ధ్వంసం అయిపోయింది. ధ్వంసమైన తర్వాత తాత్కాలికంగా చబుత్రా కింద పంతొమ్మిది వందల నలభై తొమ్మిది డిసెంబర్ ఇరవై రెండవ తేదీ నాడు విగ్రహాలు పెట్టారు. అప్పటి నుంచి అవి పూజలు అందుకుంటూ ఉన్నాయి. అయితే ఇప్పుడు ఈ ప్రాణప్రతిష్ఠ చేయడం వల్ల ఏంటంటే స్థిర స్థిరమైనటువంటి విగ్రహమూర్తిని గర్భగుడిలో కూర్చోబెట్టి యంత్ర మంత్ర తంత్ర విశేషాల చేత ఆగమోక్తంగా వేదోక్తంగా ఆ ప్రతిష్ఠ జరుగుతుంది. ఆ ఎప్పుడైతే ఈ విగ్రహాలు తయారు చేసేటప్పుడు రకరకాల తాకిళ్ళు, దెబ్బలు ఆ విగ్రహానికి ఉంటాయి కాబట్టి శాస్త్ర ప్రకారంగా దానికి జలాదివాసము, ధాన్యాదివాసము, పుష్పాదివాసము, ఈ నేత్ర ఉన్మీలనం లాంటి క్రియలు ఉంటాయి. ఆ క్రియలను చేసి ప్రతిష్ఠ జరుగుతుంది. యంత్రంలో ఉండేటటువంటి శక్తిని విగ్రహంలోకి ప్రవేశపెడతారు. ఆ యంత్రం మంత్ర నిర్మితమై బీజాక్షర సంయుక్తమై ఉంటది కాబట్టి ఆ యంత్రంలో ఉండేటటువంటి రాముని యొక్క శక్తి ఆ విగ్రహంలోకి ప్రవేశింపజేసేటటువంటి ప్రక్రియనే ప్రాణప్రతిష్ఠ. బీజం అనేటటువంటిది చైతన్య స్వరూపం కాబట్టి ఆ బీజంలో ఉండేటటువంటి తత్వాన్ని విగ్రహంలోకి అందించి తద్వారా దైవశక్తిని విగ్రహం లోపల నిక్షిప్తం చేసేటటువంటి కార్యక్రమం ప్రాణ ప్రతిష్ఠ ఒకటి. రెండోది ఏంటంటే ఈ రాములల్లాను ఎందుకు ప్రతిష్ఠిస్తున్నాం మనం అంటే అది జన్మభూమికి సంబంధించినటువంటి స్థలము. రాముడి యొక్క జన్మభూమి ఎనిమిది వేల సంవత్సరాల నుంచి ఆ స్థానంలో పూజలు అందుకుంటున్నటువంటి స్థలం అది. కాబట్టి అక్కడ మనం రాముని యొక్క బాలరాముని యొక్క ప్రతిష్ట మాత్రమే అక్కడ జరుగుతుంది. రాములల్లా ప్రతిష్ట అంటే అదే. ఇక్కడ చాలా మందికి అనుమానం ఏముందంటే ఏదో మనం భద్రాచలంలో ఉన్నట్టు, ఇంకో చోట ఒంటిమిట్టలో ఉన్నట్టు సీతారామ లక్ష్మణ భరత సమేత విగ్రహం ఎందుకు పెట్టట్లేదు, బాలరాముని ఒక్కరిని ఎందుకు పెడుతున్నారని చాలా మందికి అనుమానం ఉంది. అది జన్మస్థానానికి సంబంధించినటువంటి విగ్రహం కాబట్టి బాలరాముడి ప్రతిష్ట అక్కడ జరగడం సముచితం కాబట్టి.
అవును భాస్కర్ గారు, మీరు చెప్పినట్టుగా ఎక్కడ చూసినా కూడా మనం చూస్తూ ఉంటాం చాలా సందర్భాల్లో ఎక్కడికి వెళ్ళినా రాముడు, లక్ష్మణుడు, సీతాదేవి, అలాగే హనుమంతుడు కూడా ఖచ్చితంగా ఉంటుంది.
రామ్ అవును
మరి ఇక్కడ అలా లేకపోవడం వలన ఇక్కడ లేకపోవడం కొంచెం లోటుగానే అనిపించే పరిస్థితి ఉంటుంది కదా.
అవును అవును అది మాకు తెలుగునాట బాగుంటది. ఇంకా లోటేం కాదు, అది శాస్త్ర ప్రకారమే చేస్తున్నారు వాళ్ళు.
ఓకే,
అంటే మీ అబ్బాయి బర్త్డే అయ్యే రోజు మీ బర్త్డే చేయరు కదండి.
అవునవును అవును
ఎవరి బర్త్డే ఉంటే వాళ్ళదే చేస్తాం కానీ వేరే వాళ్ళ బర్త్డే, వాళ్ళ నాన్న మంచోడు కాబట్టి వాళ్ళ నాన్న తండ్రి వాళ్ళ అబ్బాయి వాళ్ళ తండ్రి మంచోడు కాబట్టి ఆయన బర్త్డే చేద్దామని చేయరు కదా.
వాస్తవమే. మనకి మనకి నేను నేను చెప్పేది ఏంటంటే ఎక్కడ చూసినా సరే మనం సీతారాముల్నే ఎక్కువగా చూస్తూ ఉంటాము, ఒంటరిగా ఎప్పుడు చూసింది చాలా తక్కువ ఆ ఉద్దేశంతో.
అవును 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 ఆ ఒంటిగా ఆయన చూడొద్దు అంటే అది వివాహం కానటువంటిది కదా బాలరాముడు అంటే.
అవును అవును
అంటే రాముని యొక్క జన్మస్థానానికి సంబంధించిన స్థలం కాబట్టి అక్కడ రామలల్లా విగ్రహం పెట్టడం అనేది సంప్రదాయం.
అవును.
దానికోసం అలా చేస్తున్నారు.
అవునవును. రాముడు రాముడు అంటే సీతాదేవి ఏకపత్ని వ్రతం ఇవన్నీ గుర్తుకొస్తూ ఉంటాయి. అలాగే లక్ష్మణుడు అన్నకి తోడుగా ఉన్న పరిస్థితి, అలాగే హనుమంతుడు.
అవును
అంటే ఈ విధంగా మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం.
అవును
అంటే ఇలాంటి విగ్రహాల్ని ఆ పక్కన వేరే చోటైనా ప్రతిష్ఠించే అవకాశం ఏమైనా ఉంటుందంటారా?
అవునండి. గుడ్యాల పైన చిత్రాల రూపంలో అన్ని రకాలైనటువంటి శిల్పాలతోటి తీర్చిదిద్దారు రామాలయం మొత్తంలో. అవన్నీ కనిపిస్తాయి మనకు. కానీ ఆ విగ్రహం గర్భగుడిలో పెట్టాల్సినటువంటి విగ్రహం మాత్రం తప్పకుండా అదే కాబట్టి అదే అక్కడ ప్రతిష్ఠ చేస్తున్నారు. సో మన తెలుగునాట సంప్రదాయం ఏంటంటే మనం ఈ పట్టాభిషేకం యొక్క విగ్రహాలను పెట్టుకునేది మనకు అలవాటు. శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న ఆంజనేయ సమేతమైనటువంటిది పట్టాభిషేకం. ఆ విగ్రహాన్ని మన ప్రాంతంలో మనం ఎక్కువ చూస్తూ ఉంటాం కాబట్టి అట్లా చేస్తాం. నార్త్ ఇండియాలో చాలా చోట్ల రాముని యొక్క ఒకటే విగ్రహం, అంటే రాముని యొక్క ధర్మయోధుడిగా ధర్మస్వరూపుడిగా చిత్రీకరించేటటువంటి ఒక అద్భుతమైనటువంటి చిత్రాలు నార్త్ ఇండియాలో మనకు ఎక్కువ కనిపిస్తాయి.
ఓకే.
దక్షిణాదిలోనేమో మొత్తం పట్టాభిషేకానికి సంబంధించినటువంటి చిత్రం మన దగ్గర ఎక్కువగా ఉంటుంది. బట్ మన మనసులో అందరూ ఉండాలనేటటువంటిది ఉంటుంది సహజంగా. అయితే ఇప్పుడు అక్కడ రామలల్లా ప్రతిష్ఠ కాబట్టి రామలల్లాకు సంబంధించింది జరుగుతుంది అక్కడ. అది విషయం.
రైట్.
అది.
భాస్కర్ గారు మీరు లైన్లోనే ఉండండి. మనతో పాటు సత్యబ్రహ్మం గారు శిల్పకళా నిపుణులు మనతో ఉన్నారు, ఆయనతో కూడా మాట్లాడదాం. సత్యబ్రహ్మం గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్, బాలరాముని ప్రాణప్రతిష్టకు అంతా రెడీ అవుతుంది. అసలు ఈ ప్రాణప్రతిష్ఠ అంటే ఏంటనేది మన భాస్కర్ యోగి గారు చెప్పారు. అలాగే ఈ శిల్పానికి ఉండే విశిష్టత ఏంటి? సత్యబ్రహ్మం గారు
సార్
సత్యబ్రహ్మం గారు బాలరాముని విగ్రహానికి ఉండే విశిష్టతలు ఏంటి?
నమస్కారం అండి.
సార్ నమస్తే, వినిపిస్తుందా?
జై శ్రీరామ్.
Right right.
భారతదేశమంతా కూడా రామనామ జపంతో రామ మందిర ప్రాణ ప్రతిష్ఠా మహోత్సవం కోసం అత్యంత ఆసక్తితో భక్తితో ఎదురు చూస్తూ ఉంది. మరి అయోధ్య మహాక్షేత్రంలో ఐదు శతాబ్దాల తర్వాత మరలా పునః రామమందిర నిర్మాణం పూర్తవడం, ఆ రామమందిర దర్శనం ఎప్పుడెప్పుడు చేసుకుందామా అని చెప్పని కోట్లాది మంది భారతీయులు ఆ అయోధ్య రాముణ్ణి ఎప్పుడెప్పుడు దర్శిద్దామా అని చెప్పని ఆసక్తితో భక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇటువంటి ఈ రామ మందిర నిర్మాణం జరిగేటువంటి ఆ అయోధ్య నగరం ఉంది కదా, ఈ అయోధ్య నగరం చాలా విశేషమైంది. మన భారతీయ సనాతన సంప్రదాయంలో ఉన్నటువంటి ఏడు సప్త మోక్షపురి ధామాలు అని చెప్పని ఏడింటిని పాల్గ చెప్తారు. అటువంటి ఏడింటిలో అయోధ్య మొట్టమొదటిది. అయోధ్య, మధురా, మాయా, కాశీ, కాంచీ, అవంతిక, పురీ, ద్వారావతి చైవ సప్తైతే మోక్షదాయకాహ అని చెప్పని మనకి శాస్త్రం చెబుతూ ఉంది. అయోధ్య, మధుర, కాశీ, కాంచి, అవంతిక అంటే ఉజ్జయిని పట్టణం మొదలైన, ద్వారావతి అంటే ద్వారకా క్షేత్రం, పూరి జగన్నాథ క్షేత్రం, ఇటువంటి ఈ ఏడు మోక్షపురి క్షేత్రాలు ఆ క్షేత్రంలో అడుగు పెట్టడం కాదు, ఆ పేరు తలుచుకుంటేనే మోక్షం లభిస్తుందట. అటువంటి అత్యంత విశేషమైనటువంటి ఆ మహాక్షేత్రంలో రామజన్మస్థానంలో ఈరోజు భవ్యమైనటువంటి దివ్యమైనటువంటి సకల సలక్షణమైనటువంటి శిల్పశాస్త్రములతో ఆధారంగా నిర్మించినటువంటి దివ్య భవ్య మందిరం రూపుదిద్దుకొని మరికొన్ని రోజుల్లో ప్రాణప్రతిష్ఠా మహోత్సవ కార్యక్రమానికి సిద్ధమవుతోంది. ముఖ్యంగా ఈ యొక్క క్షేత్రాన్ని రామ మందిరం అంతా కూడా రెండు వేల మంది శిల్పులు మూడు సంవత్సరాల కాలంలో అనేక కష్టనష్టాలతో అనేక సంవత్సరాల పాటు ఆ శిల్పశాస్త్రయుతంగా నిర్మించినటువంటి ఆ అయోధ్య రామాలయాన్ని వీక్షించడానికి రెండు కన్నులు సరిపోవు. ఎందుకంటే ఆ ఆలయమంతా కూడా అణువణువు శిల్ప కళా శోభితంగా, అణువణువు రామనామ భక్తి పులకాంకిత గాత్రులై ఆ శిల్పులందరూ కూడా మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల నుండి కూడా ఈ దేవాలయ నిర్మాణం కోసం అహరహం శ్రమిస్తూ చివరి ఘట్టానికి చేరుకుంది. మరో రెండు రోజుల్లో రేపు ఇరవై రెండవ తేదీ ప్రాణప్రతిష్ఠా మహోత్సవ కార్యక్రమానికి భారతదేశం నుంచే కాకుండా ప్రవాస భారతీయులు, విదేశాల్లో ఉన్నటువంటి ఎంతో మంది భారతీయులు భారత సంప్రదాయాన్ని, సనాతన సంప్రదాయాన్ని అనుసరించేటువంటి వారు, రాముడు ఆరాధ్య దేవతగా కలిగినటువంటి ఎంతో మంది ఈ యొక్క రామ మందిర ప్రాణ ప్రతిష్ఠా మహోత్సవం కోసం ఎంతో భక్తిగా, ఎంతో ఆర్తిగా ఆ బాలరాముని విగ్రహాన్ని చూడాలని చెప్పని తపిస్తూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క ఆలయ నిర్మాణం అంతా కూడా చాలా విశేషమైనటువంటి రీతిలో సోంపుర వంశస్థులైనటువంటి సోంపుర ప్రభాశంకర్ సోంపుర అనేటువంటి సోంపుర శిల్పుల యొక్క పారంపర్యమైనటువంటి ఈ యొక్క.
Right right రైట్ రైట్ Satyabrahmam గారు, thank you very much అండి మీరు డిబేట్లో పాల్గొన్నందుకు. ఇక ఇది ఇవాల్టి మిడ్ డే డిబేట్. చూస్తూనే ఉండండి స్వతంత్ర.